వెంకటేష్ గారు, చేసిన రాష్ట్ర నాయకులు ఉపాధ్యక్షులు ఓబుల్ గారు, మురళీ గారు, మన workers union Nagaraju, employees and workers union Srinivasulu, Triveni mining workers union మన అధ్యక్ష కార్యదర్శి శ్రీనివాసులు, ఇక్కడ ఇచ్చేసిన మీకు అందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే మనకి ఇచ్చిన సమయం మన రాష్ట్ర నాయకులను ఇచ్చాము. నేను రెగ్యులర్గా మీతో మాట్లాడుతూ ఉంటున్న విషయం తెలుసు. కానీ మన ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనం 12వ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె 11 సంఘాలు జరుగుతూ ఉన్నాయి. 500 ప్రజా సంఘాలతో కలుస్తున్నాయి. దాంట్లో మన సిఐటియుతో పాటు ఇతర రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా దీంట్లో కలిసి ఉన్నాయి. ఈ ఒక కార్మిక చట్టాలనే కాదు, ఉపాధి హామీ చట్టం లాంటిది పేదల కోసం వామపక్షాలు తెచ్చినటువంటి చట్టాన్ని, కరువు నివారణ కోసం తెచ్చిన చట్టాన్ని, గాంధీ మహాత్మ పేరుతో ఉన్నటువంటి దాన్ని గాంధీని చంపిన వాళ్ళ పేరు పెట్టి ఈరోజు ఆ పథకాన్ని నిర్వీర్యం చేసేదానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు 10% వాటాన్ని 40% తీసుకొస్తున్నారు. చాలా దుర్మార్గమైనటువంటిది. కరువు ప్రాంతాలను నివారించేదానికి తెచ్చినటువంటి దాన్ని రద్దు చేస్తూ ఉన్నారు. అటువంటి కార్మికులు కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటున్నారు. రైతులు గిట్టుబాటు ధర కోసం సంవత్సరం పాటు ఉద్యమం చేశారు. ఆ సంవత్సరం పాటు చేసినటువంటి హామీలను అమలు చేయకుండా వాళ్ళు గిట్టుబాటు ధర కింద చేస్తున్నారు. అటువంటి వాళ్ళు మన దాంట్లో ఉద్యమాలు కలుస్తున్నారు. మీకు తెలుసు, ఇప్పుడు దాకా మనం 8 గంటల పని, 8 గంటల నిద్ర, 8 గంటల విశ్రాంతి పేరుతో మనం దాదాపు 100 సంవత్సరాల పైగా మనం అనుభవిస్తున్నటువంటి చట్టం, మన దేశంలో ఆలస్యంగా వచ్చినటువంటి చట్టాన్ని మనం ఈ రోజుకి మేడేకి జరుపుతున్న చట్టాన్ని ఈరోజు 12 గంటలకు పెంచాడు. ఆ 12 గంటలు ఇప్పటికీ చట్టం ఉన్నా కొన్ని చోట్ల అమలు కాలేదు. మన ఏపీఎండిసి త్రివేణిలోనే యూనియన్ లేని ముందు 12 గంటలు అమలు చేసుకుంటున్నాడు. నెల రోజులంటే వేతన బోర్డు ప్రకారం 26 రోజులు చట్టం అయితే 30 రోజులు పని చేయించుకున్నాడు. అదేవిధంగా బోనస్ అంటే తెలియదు, అదేవిధంగా ఓటీ అంటే తెలియదు. అటువంటి మన యూనియన్ సిఐటి పెట్టిన తర్వాతనే వాటిని సాధించాం. ఈరోజు అటువంటి చట్టాన్ని ఇప్పటికీ కూడా బలహీనంగా ఉన్న చోట్ల ఏపీఎండిసిలో కూడా ఇప్పటికీ 12 గంటలు పని చేయించుకుంటున్నారు. మీకు తెలుసు, ఆ పార్టీ సెక్షన్ యూనియన్ లీడర్ల పేరు చెప్పుకునే వాళ్ళు కూడా 12 గంటలు పని చేపిస్తున్నారు. గతంలో మనం ఉన్నప్పుడు 8 గంటల పనిని అమలు చేపించాం. కానీ ఇది చట్టం ఉన్నా కూడా అమలు జరగటం లేదు. కాబట్టి రేపు ఈ చట్టాలని తీసేస్తూ ఉన్నాడు. 12 గంటల చట్టం వచ్చిన తర్వాత నీకు ఓటీ పోతుంది. అదేవిధంగా నీకు అసలు 10 గంటలు వేతనాన్ని ఎట్ట నిర్ణయిస్తాడు? 8 గంటలు లెక్క కట్టి నిర్ణయిస్తున్నాడు. నీ వేతనం పడిపోతుంది, 10 గంటలు పెరిగినంటే నీ వేతనం పడిపోతుంది. మనం చెప్పేప్పుడు కనీస వేతనం ఎంత 178 రూపాయలని. కాబట్టి ఆ దాన్ని అమలు చేస్తాడు. నీ సెంట్రల్ బోర్డు యాక్ట్ దీంట్లో వర్తిస్తుందంటే దీని అమలు అవుతుంది. కాబట్టి ఇటువంటి చట్టమే కాకుండా పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుయేట్ లాంటి చట్టాలను కూడా మన హక్కులను తీసేస్తూ ఉన్నాడు. కాబట్టి దుర్మార్గమైన చట్టాలు మనం కాపాడుకునేదానికి మనం అంతా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఏ కార్మిక సంఘం రాలేదని వాళ్ళపైన అసంతృప్తి కాదు, వచ్చిన వాళ్ళు మనమే 100 మందికి మనం చెప్పి మనం గతంలో ప్రతి సూరి కూడా పోరాటం చేసే సంఘం మంది. గతంలో కూడా వర్కర్స్ యూనియన్ చంద్రశేఖర్ రెడ్డి, మేము ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ కలిసే పోరాటం చేసాం, కలిసే ఎన్నికల్లో పోయినాం. అదేవిధంగా ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి రాలేకపోయాడు. ఎందుకంటే చెప్పాడు, నాతో కూడా ఫోన్లో చెప్పాడు, వాళ్ళ నాయకులు చెప్పాడు, నేను అందరినీ సమ్మెలేక ఉంచుతున్నాను, ఈ రోజు ఇంత దుర్మార్గమైన చట్టాలు వచ్చినాయి కాబట్టి ఈ దుర్మార్గమైన చట్టాలను పోరాటం చేసేది సిఐటి కాబట్టి సిఐటితో మన యూనియన్ నిలబడుతుందని చెప్పాడు. ముందుగానే ఆల్రెడీ మన వెంకటేశ్వర నాకు ఆ సంఘాలు అప్పచెప్పినా కానీ ఇప్పటికే కొన్ని భ్రమలతో రకరకాల ఆలోచనలతో ఉన్నారు. కాబట్టి అవి పోగొట్టుకోవాలి. పోగొట్టుకొని ఆ ఉద్యమంలో రేపు సమ్మె అయిపోయిన తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారు వస్తానన్నాడు. ఆ వాళ్ళ మిస్సెస్కి బాగాలేక ఈ కారణాలు రాలేకపోయాడు. లేకపోతే ఈ మీటింగ్ కూడా వచ్చి ఉండాల్సింది. వెంకటేష్ నేను కూడా ఆహ్వానించినాం కాబట్టి ఆయన ఈ సందర్భంలో రాలేకపోయినట్టు చెప్పాడు. నేను ఆ వాళ్ళే చెప్తున్నా, మీరు కూడా చెప్పండి. రేపు సమ్మెలో మనం అందరం కూడా మన ఆయనకుండే సంఘాలు అన్నీ కూడా పాల్గొంటున్నాయి. మిగతా సంఘాలు కూడా మన ఏఐటీసీలతో కూడా మన వెంకటేష్ మీటింగ్ పెట్టాడు. వస్తున్నామని చెప్పారు. వస్తున్నామని పైకి మాటలు చెప్పకుండా ఆచరణలో 1 గంట 2 గంటలు ఫోటోలు తీసుకెళ్ళిపోకుండా నో వర్క్ నో పే సిద్ధం కావాలి. మేనేజ్మెంట్ చెప్పిందనో వాళ్ళు చెప్పిందనో కాకుండా మొన్న మాత్రం డిస్పాచ్ మొత్తం ఆఫ్ చేయగలిగినాం. దాంట్లో వెంకటేష్ చాలా తీవ్రమైన కృషి చేశాడు. గతంలో కూడా మనం 60 లక్షల టన్నుల పైన కూడా చాలా పోరాటం చేశాం. వెంకటేష్కి నోటీస్ ఇచ్చారు. మీకు అంతకుముందు మేనేజ్మెంట్ అంటే తెలుసు, ఒక్క క్షణం లేట్ వస్తే ఆబ్సెంట్ వేస్తామని ఎంత ప్రమాదం అనేది చూశారు. అదేవిధంగా వెంకటేష్ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఈ లేబర్ కోడ్లకి వ్యతిరేకంగా పాల్గొన్నందుకే మేనేజ్మెంటు నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేసి పంపిస్తే మళ్ళీ సిఐటి రాష్ట్ర కార్యదర్శి పోయి మాట్లాడి చట్టానికి వ్యతిరేకంగా అడ్డదిస్తావు ఛాలెంజ్ చేస్తే మళ్ళీ మనం యూనియన్గా మనం పెట్టగలిగినాం. కాబట్టి సిఐటితో పాటు మీ యొక్క సహకారం ఉంటేనే వెంకటేశ్వర లాంటి వాళ్ళ నాయకులు ఎవరైనా ముందుకు రాగలుగుతారు తప్ప ముందుకు పోయేవాడిని కూడా వెనక్కి లాగితే మీకే నష్టం జరుగుతుందని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రూపంలో రేపు APMDCలో త్రివేణి కానీ మనం కానీ ఏ స్కూల్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ అన్ని రకాలు ఒక అత్యవసరాలు తప్ప మిగతా అన్నీ కూడా బంద్ చేసే విధంగా మాట్లాడాలి. రాని సంఘాలు కూడా నిలదీయండి. ఇల్లు భూమి పోతే వచ్చిన ఉద్యోగాల్ని ఇప్పటికీ చట్ట ప్రకారం మనం పర్మనెంట్ చేయనటువంటి దుర్మార్గంగా అమలు చేస్తున్నారు. మీరు ఐక్యత లేదు కాబట్టి ఇది అమలు జరగటం లేదు. మీరందరూ కలిసి గ్రామ ప్రజల సపోర్ట్ ఉంటే మీరు బండ్లు నిలిపేసి ఒక్క టన్ను తీసుకుపోతే మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని చెప్పంటే ఎందుకు మీరు సరే కాదు, ఐక్యత లేదు కాబట్టి మీరు శాశ్వత చేస్తారు. 2 సంవత్సరాల మైనింగ్ అంటున్నారు. 2 సంవత్సరాల మైనింగ్ పోతే మీ పరిస్థితి ఏంటో మన ఇంతమంది వెంకటేష్ చెప్పాడు. చాలా చాలా ఈరోజు నెల నెలకి జీతం ఉంది, మీదే మిగిలిపెట్టి రేపేం మళ్ళీ కూర్చొని ఉంటే మీకు ఉండే పరిస్థితి లేదు. మీ దగ్గర తక్కువ వేతనాలు ఇచ్చి పని చేసుకుంటే పర్మనెంట్ వేతనం మనకి ఇవ్వటం లేదు. ఇప్పుడు మాత్రం ఈక్వల్ పే ఈక్వల్ తెచ్చుకున్నా ఇంకా మనకు ఇంకా అటువంటిది రెగ్యులర్ కాలేదు. రేపు మైనింగ్ మూసేస్తే రెగ్యులర్ వాళ్ళు మాత్రం ఏమైనా వరకు ఆల్టర్నేట్ చూపిస్తాడు, మనకు చూపాడు. కాబట్టి ఇప్పటికైనా కానీ మన రెగ్యులేషన్ కోసం మీరు ప్రయత్నం చేయాలి. ఈ రెగ్యులేషన్లో కూడా అనేక ఆటంకాలు మనకు ఎదురైనాయి. మనం ఒక ఇంక్రిమెంట్ తెచ్చుకుంటే మనం హక్కులు సాధించుకొని దాన్ని రాకుండా కొంతమంది గత ప్రభుత్వంలో భ్రమలు నమ్మి రెగ్యులర్ అయిపోతున్నాం, మనం ముఖ్యమంత్రి చెప్పేసినాడని చెప్పని భ్రమలు నమ్మి పోరాటానికి సిద్ధం కాకపోయే లోపల ఒకవేళ పోరాటం పోతే మీరు చెడగొట్టినారంటారని ఆ బ్రేక్తో మనం బ్యాలెన్స్ చేసుకొని తగ్గడం జరిగింది. ఇప్పటికైనా మేము తగ్గిందేం లేదు. 2 సంవత్సరాలైనా నువ్వు 8 గంటల పని నువ్వు కొనసాగించకపోతే ఇమీడియట్లీ ఆర్డర్ కూడా వచ్చేసింది. పార్లమెంట్ అప్పుడు చట్టం అయిపోయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది. ఎక్కడైతే బలంగా ఉందో అక్కడ బలహీనంగా ఉన్నారు సంఘాలు, అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు 12 గంటలు. కాబట్టి బీజేపీ గవర్నమెంట్లో కొన్ని ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు, రాజస్థాన్ లాంటి ప్రాంతాలు అమలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రేపు సమ్మెను జయప్రదం చేయటం వల్లనే మనం సమ్మెను ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ కదా ప్రజలు కార్మిక చట్టాలను వ్యతిరేకిస్తున్నారు దుర్మార్గం అని చెప్పని ఆరోపణలు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వము పెట్టుబడిదారులు అందరూ కలిసే ఈరోజు మన పైన దోపిడీ చేస్తున్నారు. అందులో భాగంగానే మన లోకేష్ గారు 99 పైసలకే భూమి ఇస్తానని చెప్తున్నాడు. ఆయన సొంత భూమి ఇవ్వటంలో సొంత భూమి ఇస్తే మనకే అభ్యంతరంలా, ప్రభుత్వ భూమి అంటే మన భూమి. కాబట్టి ఈ ప్రభుత్వం పెట్టుబడిదారులు ఇద్దరు కలిసి మనల్ని దోపిడీ చేస్తున్నారు. కాబట్టి మనం అర్థం చేసుకొని మన హక్కులను కాపాడుకొని భవిష్యత్తులో మన యొక్క నిరసన తెలియజేసేదానికి మన శక్తి మేర పనిచేయాలని, అందరూ నో వర్క్ నో పే సిద్ధం కావాలని, ఇంకెవడన్నా వాడు రాను ఈ అనుకుంటే వాడికి లీవులు ఉంటే ఇచ్చుకో, ఉపయోగించుకొని, కానీ ఇక్కడ మాత్రం బంద్ జరగాలి, సమ్మె జరగాలి, ర్యాలీ జరగాలి. ఆ రూపంలో అందరినీ మిగతా రాని వాళ్ళని కూడా కలుపుకొని జయప్రదం చేస్తారని, ఆ విధంగా మీ సిఐటి అండగా ఉంటుంది నిలబడి చేస్తూ సెలవు తీసుకుంటాం.